ఇదే బ్రహ్మంగారు నివసించిన ఇల్లు. ఇప్పుడు మనం వీరబ్రహ్మంగారు నివసించిన ఇంటికి వచ్చాము. ఒకసారి ఇల్లు చూద్దాము.
నీకు నాయన తెలియదురా
ఇదంతా లోపల అండి. స్వామివారు నివసించిన ఇల్లు ఇదే.
మేము ఇందాకైతే ఈయనే నలభై రూపాయలు ఏట తీసుకో తీసుకోలేడు. దానికి ఐదు వందలు ఐదు వందల మాటలు పోయినాడు. ఏమన్నా ఇదేందో బీవై చిత్తూరు జిల్లా ఇది.
ఇది స్వామివారి ఇల్లు. ఇదిగోండి, ఇది స్వామివారు స్వయంగా తవ్విన బావి. ఒకరోజు రాత్రిలో తవ్వారట ఈ బావిని. చూస్తున్నారు కదా, ఈ బావి ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో వీరబ్రహ్మంగారు తవ్విన బావి. ఇక్కడ చూస్తున్నారు కదా, మా పిల్లలు ఫస్ట్ టైం బావి చూసారనమాట. ఇక వాళ్ళ ఆనందానికి అవధులు లేవు. ఇక బకెట్ అయితే నీళ్లల్లో వేసి ఆ నీళ్లు చేదే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారనమాట. ఇద్దరూ చాలా ఎంజాయ్ చేశారని చెప్పాలి. నేను కూడా చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ నీళ్లు చేదటం ఇప్పుడే అనమాట. చిన్నప్పుడు మా నానమ్మ గారి ఊర్లో బావులుండేవి, అప్పుడు నీళ్లు చేదేవాళ్ళం. ఇదిగోండి, మా పిల్లలు బావిలో నుంచి నీరు తోడుతున్నారు. చాలా రోజులైంది, చాలా సంవత్సరాలైంది నేను బావిలో నీళ్లు చేది. చిన్నప్పుడు మేము మా నానమ్మ వాళ్ళ ఇంట్లో బావిలో నీళ్లు చేదేవాళ్ళము. చూస్తున్నారు కదా, ఇప్పటికీ ఈ బావిలో నీళ్లున్నాయి. నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. నీళ్లు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంట్లో బావి ఉండేది. కంపల్సరీ బావి నుంచి నీళ్లు చేది తీసుకొచ్చేవాళ్ళం. మళ్ళీ ఎన్ని సంవత్సరాలకి ఇక్కడికి వచ్చాక ఇదిగోండి బావిలో నుంచి నీళ్లు చేదాము. వీరబ్రహ్మం గారు ఒక్కరోజు రాత్రిలో జింక కొమ్ముతో తవ్విన బావి అంట ఇది. చాలా చాలా హ్యాపీ అనిపించింది ఈ మూమెంట్ మాత్రం. నా చిన్నప్పటి రోజుల్ని కూడా నాకు గుర్తు చేసింది. చాలా బాగున్నాయి నీళ్ళు కూడా. బాటిల్స్ అవి వేశారు కానీ బాగున్నాయి నీళ్ళు. చూస్తున్నారు కదా, ఇదే బ్రహ్మంగా.